ఏపీలో అధికారం దక్కేదెవరికి? హోరాహోరీగా సాగిన ఎన్నికల్లో ఫలితంపైన ఉత్కంఠ పెరుగుతోంది. ఇప్పటికే జగన్ 2019 కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు తమదే అధికారమంటూ విశ్వాసంతో ఉన్నారు. కూటమి, వైసీపీలో గెలుపుపై ధీమా కనిపిస్తున్నా లోలోపల మాత్రం ఆందోళన కొనసాగుతోంది. ఈ సమయంలోనే ఎగ్జిట్ పోల్స్ ఓటరు తమ అంచనాలతో ముందుకు వచ్చాయి. ప్రజా మద్దతు ఎవరితో తేల్చేశాయి. అధికారికంగా వెల్లడించేందుకు సిద్ధమయ్యాయి. ఏపీ ఎన్నికల్లో టీడీపీ కూటమి, వైసీపీ మధ్య హోరాహోరీ పోరు సాగింది. పోలింగ్ సరళిపైన రెండు వైపులా క్షేత్రస్థాయి నుంచి పూర్తిస్థాయిలో సమీక్ష జరిగింది. తమకు దక్కే సీట్లపైనా జగన్, చంద్రబాబు పూర్తి క్లారిటీతో ఉన్నారు. పార్టీల అధ్యక్షులుగా ఏం చెప్పాలో పార్టీ నేతలతో అదే చెబుతున్నారు. కానీ వాస్తవం ఏంటనేది ఇద్దరికీ స్పష్టత ఉంది. సీఎం జగన్, టీడీపీ అధినేత చంద్రబాబు పోలింగ్ జరిగిన నాడే కొన్ని ప్రముఖ సర్వే సంస్థలతో ఎగ్జిట్ పోల్స్ చేయించారు. ఓటింగ్ సరళిపైనా ఒక స్పష్టతకు వచ్చారు. పలు సంస్థలు ఇచ్చిన నివేదికలను క్రోడీకరించి పూర్తి స్పష్టత తెచ్చుకున్నారు. అయితే ఈసారి ఏపీలో ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థల సమర్థతకు పరీక్షగా నిలుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలు కేంద్రంగా పనిచేసే 8 ప్రధాన సర్వే సంస్థలు ఫలితంపైన ఇప్పటికే ఒక అంచనాకు వచ్చాయి. ఓటర్ పల్స్ తెలుసుకోవటం కష్టంగా మారిందని సర్వే సంస్థల ప్రతినిధుల సమాచారం. అయితే ప్రతి ఎన్నికల్లో వాస్తవ లెక్కలు అందించే సంస్థలుగా గుర్తింపు పొందిన ప్రముఖమైన రెండు సంస్థలు మాత్రం ఏపీలో వార్ వన్సైడ్గానే జరిగిందని నిర్ధారణకు వచ్చినట్టు విశ్వసనీయ సమాచారం. జగన్ ఐపాక్ సంస్థ సమావేశంలో తమకు 2019 కంటే ఎక్కువ సీట్లు వస్తాయంటూ ధీమా వ్యక్తం చేశారు. జగన్కు ఐపాక్తో పాటుగా నిఘా, తమ సొంత మీడియా సంస్థ, మరో మూడు సర్వే ఏజెన్సీల నివేదికల ఆధారంగా పోలింగ్ కేంద్రాల నుంచి తెప్పించుకున్న లెక్కలపైన పూర్తిగా కసరత్తు చేసిన తరువాతనే జగన్ ఈ ప్రకటన చేశారని పార్టీ నేతలు చెబుతున్నారు. అదే సమయంలో టీడీపీ నుంచి గెలుపు ఖాయమని చెబుతున్నా తమ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందనేది ఆ పార్టీ ముఖ్యులు చెప్పటం లేదు. అయితే మహిళా ఓటు బ్యాంకు, పెరిగిన 2% ఓటింగులో ఎక్కువగా గ్రామీణ స్థాయిలో పెరుగుదల కనిపిస్తుండటంతో వైసీపీ నేతల్లో ధీమా కనిపిస్తోంది. అదే సమయంలో ప్రభుత్వంపైన ఉన్న వ్యతిరేకత, పలు వర్గాల్లో ఉన్న ఆగ్రహం పూర్తిగా తమకు అనుకూల ఓటుగా మారిందనేది టీడీపీ అంచనా. కొన్ని సంస్థలు తమ విశ్వసనీయతను కాపాడుకునేందుకు హోరాహోరీ పోరుగా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాయి. దీంతో పార్టీల ముఖ్యులకు ఎన్నికల ఫలితంపై స్పష్టత వచ్చినా.
అసలు ఫలితం ముందు వచ్చే ఎగ్జిట్ పోల్స్ పైన సామాన్యుల్లో మరింత ఉత్కంఠ పెరుగుతోంది. అయితే పోలింగ్ తర్వాత ఓటర్ల నాడి ఎలా ఉందనే దానిపై రాజకీయ నాయకులకు అంతుచిక్కడం లేదు. ఏ పార్టీ అధికారంలోకి రాబోతోంది అనే విషయంలో సరైన క్లారిటీ రావటం లేదు. గతంలో మాదిరిగా సర్వే సంస్థల ఫలితాలు ఎలా ఉండబోతోంది అనేది చెప్పలేని పరిస్థితిలో నెలకొన్నాయి. అయితే ఈ ఎన్నికల్లో గెలుపోటములను నిర్ణయించేది మహిళలు అని చెప్పటంలో ఎటువంటి అనుమానం లేదు. రాష్ట్రంలో మహిళా ఓటర్లు అధిక సంఖ్యలో ఉండటమే దీనికి కారణం. మహిళలు ఎక్కువగా ఎవరికి అండగా ఉంటే ఆ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ప్రస్తుతం వస్తోన్న నివేదికలు, సర్వే రిపోర్టుల ప్రకారం ఏపీలో మహిళలు అధిక స్థాయిలో వైసీపీకే మొగ్గు చూపినట్టు తెలుస్తోంది. ఏపీలో 8.4 లక్షల మహిళల ఓట్లు కొత్తగా చేరాయి. వీరిలో మెజారిటీ మహిళలు వైసీపీకి మద్దతుగా నిలిచినట్టు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దీనికి తోడు సంక్షేమ పథకాలను నేరుగా మహిళల బ్యాంక్ అకౌంట్స్లో వేయటం వైసీపీకి కలిసి వచ్చినట్టుగా కనిపిస్తోంది. ఇక వయోవృద్ధులకు ఇంటికే పింఛన్ కార్యక్రమం విలువ ఏంటో గడిచిన 2 నెలల్లో తెలియటంతో మెజారిటీ మహిళలు, వృద్ధులు వైసీపీకి అండగా నిలిచినట్టు సమాచారం. దీంతో మహిళలందరూ జగన్కే ఓటు వేసి ఉండవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. సంక్షేమ పథకాలు అందజేశాం కాబట్టి తమకే మహిళల ఓట్లన్నీ పడి ఉంటాయని వైసీపీ నేతలు భావిస్తున్నారు. పోలింగ్ సరళిని ఓసారి గమనిస్తే ఎన్నికల రోజునాడు ఉదయం 7 గంటల నుంచే పెద్ద ఎత్తున మహిళలు, వృద్ధులు క్యూలో నిలబడి ఓట్లు వేయడం జరిగింది. ఇదంతా ప్రభుత్వ వ్యతిరేకత ఓట్లని టీడీపీ నాయకులు చెబుతున్నప్పటికీ జగన్ ఇచ్చిన సంక్షేమం వల్ల లబ్ధి పొందిన మహిళలు వైసీపీకి మద్దతుగా నిలవటంతోనే ఇంతటి భారీ స్థాయిలో ఓటింగ్ జరిగిందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ప్రీ పోల్ సర్వేలో కూడా ఇదే స్పష్టమైంది. ఈ లెక్కన చూసుకుంటే వైసీపీ గెలుపోటములను శాసించే స్థాయిలో మహిళలు ఉన్నారని చెప్పటంలో ఎటువంటి అనుమానం లేదనిపిస్తోంది. మరి మహిళలు ఎవరికి పట్టం కట్టారో తెలియాలంటే జూన్ 4 వరకు వేచి ఉండాల్సిందే.
నమస్తే, welcome to Sri Media. This is Bhanu Mekala. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావిడి ముగిసిపోయిందనుకున్నటువంటి నేపథ్యంలో మరొక కొత్త ఫీవర్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మాత్రమే కాకుండా ఆల్ పార్టీలు అంటే అన్ని రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వారికి కూడా టెన్షన్ వాతావరణం అనేది నెలకొనే పరిస్థితి కనపడుతుంది. అందుకు ప్రధాన కారణం జూన్ 4న ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలకి ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనే ఒక టెన్షన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వెంటాడుతుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా అధికార పార్టీ వారికి, ప్రతిపక్ష పార్టీ వారికి ఏదైతే కూటమిగా ఏర్పడ్డారో వారికి ఈ యొక్క టెన్షన్ అనేది నెలకొనే పరిస్థితి కనపడుతుంది. అయితే జూన్ 4న జూన్ 4న ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలకి ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, కూటమిగా ఏర్పడినటువంటి పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది అంచనాల ప్రకారం, మనకున్నటువంటి అనాలిసిస్ ప్రకారం ఈ వీడియో మీకు మీ ముందు తెలియపరుస్తున్నాను. అయితే ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్ట్రాటజీ మీద ఎన్నికలకి వెళ్ళింది. ఆ స్ట్రాటజీ ఏంటంటే, పేదవాడికి పెత్తందారుడికి మధ్య జరిగే యుద్ధం అనే ఒక నినాదంతో, ఆ యొక్క ట్యాగ్ లైన్తో ఎన్నికలకి అధికార పార్టీ వారు వెళ్ళారు. మరోపక్క కూటమిగా అంటే 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, మరోపక్క పవన్ కళ్యాణ్, ఈ ముగ్గురు కూటమిగా ఏర్పడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేశాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పేదలకు ఎటువంటి అవసరాలు ఉన్నాయో, పేదలు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారో వారి యొక్క అవసరాలను నేను పరిగణలోకి తీసుకొని నా యొక్క ప్రభుత్వాన్ని నేను పాలించాను, నాకు తిరుగులేదు, నాకు ఎదురు లేదు, నేను కేవలం పేదల పక్షాన, పేదలకు అవసరమైనటువంటి, అంటే పేదలంటే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కావాల్సినటువంటి ఆర్థిక అవసరాల మీద, వారికి కావాల్సినటువంటి అవసరాల మీద నేను నా యొక్క ప్రభుత్వాన్ని నేను పాలించాను అని ధీమా వ్యక్తం చేస్తూ, మరొకసారి 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి సుమారుగా 110 సీట్ల నుంచి 125 సీట్లు రావచ్చనే ఒక అంచనాతో మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ మాట అయితే మారుమోగిపోతుంది, మరోసారి వైఎస్ జగన్దే అధికారం అని. మరోపక్క కూటమి అంటే కూటమిగా ఏర్పడిన చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, ఈ మూడు పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేశాయి. ఈ కూటమికి ఎన్ని స్థానాలు రావచ్చు అనేది ఒక అంచనా మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే 70 నుంచి 80 సీట్ల వరకు మాత్రమే ఈ కూటమి చేజెక్కించుకునే పరిస్థితి ఉంది. కానీ ఏ సర్వే సంస్థలు చెప్పినా కూడా, ప్రముఖ సర్వే సంస్థలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఆ సర్వే సంస్థలు పాజిటివ్గా చెప్పేస్తున్నాయి. అంటే దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద సర్వే అయినటువంటి ఈ పోలింగ్ సర్వే ఎంత ఉందంటే పోలింగ్ శాతం 81% పోలింగ్ చేశారు. అయితే మరి 81% ఎక్కువ నమోదైంది పోలింగ్ అనే దానిలో పాజిటివ్గా తీసుకోవచ్చు, నెగిటివ్గా తీసుకోవచ్చు. కానీ చాలామంది నెగిటివ్గా ఎందుకు తీసుకుంటున్నారంటే, చాలామంది గవర్నమెంట్ మీద యాంటీ పోల్ అయింది, గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఈసారి ఎక్కువగా పోల్ అయింది, అదంతా ఆ ఓట్లు పోలైన ఓట్లన్నీ కూటమికే వచ్చాయని చెప్పి ఆంధ్రప్రదేశ్లో కొంతమంది ప్రముఖ విశ్లేషకులు అంటున్నటువంటి మాట. కానీ 81%లో ఓటింగ్ పోలైతే అది మొత్తం పేదలు, ఈసారి ఎక్కువ శాతం మహిళలు వైఎస్ఆర్ గవర్నమెంట్కి, వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఓట్లు వేశారనేది ఒక వినపడుతున్నటువంటి మాట. సరే, ఏదేమైనా కూడా జూన్ 1న చాలా మంది ప్రముఖ సర్వే సంస్థలు కూడా ఎగ్జిట్ పోల్స్ నిర్వహిస్తున్నాయి. అందులో కూడా ఇప్పటికే తేల్చి చెప్పేశారు, మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే గతంలో కంటే ఎక్కువగా 150 సీట్ల కంటే మరి ఎక్కువగా 160 కూడా రీచ్ అవ్వచ్చు అని సర్వే సంస్థలన్నీ చెప్పేస్తున్నాయి. కానీ రేపు జూన్ 1న సాయంత్రానికి ఎగ్జిట్ పోల్స్ ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు అనేది స్పష్టంగా తెలియపరుస్తున్నాము. అంటే స్పష్టంగా అర్థమవుతుంది మనకి. ఎందుకనంటే ఆయన ఎస్సీ ఎస్టీ అంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళు పేదలుగా వాళ్ళు ఉన్నారు. ఈ నాలుగు కులాల వాళ్ళు మాత్రమే ఎక్కువ మెజారిటీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంది. సో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళు ఎక్కువగా ఓటు హక్కును వినియోగించుకొని వైఎస్ఆర్సీపీకే తమ యొక్క ఓటును వేశారనేది ఒక బలంగా వినపడుతున్నటువంటి వాదన. సరే, ఏదేమైనా కూడా జూన్ 4న మేము అధికారంలోకి వస్తామంటే మేము అధికారంలోకి వస్తాం, మేము అధికారంలోకి వస్తామంటే మేము అధికారంలోకి వస్తామంటూ ఇరు పార్టీ వారు, ఒక పక్క కూటమి వారు, మరో పక్క అధికార పార్టీ వారు, వాళ్ళు ప్రెస్ మీట్ల వేదికగా వాళ్ళు చెప్పాల్సినవి చెప్పేస్తున్నారు. కానీ ప్రజానాడి ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది అంటే స్పష్టంగా ఆంధ్రప్రదేశ్లో మరోసారి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని ప్రజా తీర్పు డిసైడ్ అయిపోయింది. ఫలితాలు రావటమే ఆలస్యం, ఎన్నికల్లో విజయం అనేది వైఎస్ఆర్సీపీకే ఎక్కువ శాతం ఉందని చెప్పి ఆల్రెడీ అన్ని సర్వే సంస్థలు తేల్చి చెప్పేశాయి. సరే, ఏదేమైనా కూడా మా srimedia నుంచి ఎగ్జిట్ పోల్ ద్వారా మేము చెప్పిన దాన్ని బట్టి మేము చెప్పింది నిజమా కాదని తెలియాలంటే జూన్ 4 వరకు మీరు అందరూ వెయిట్ చేయాల్సిందే. కానీ స్పష్టంగా srimedia నుంచి మేము చెప్పేది ఏంటంటే జూన్ 4 ఈవినింగ్ కల్లా వైఎస్ఆర్ గవర్నమెంట్ అనేది ఫామ్ అయిపోతుంది, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అక్కడ మేము చేసినటువంటి అనాలిసిస్, మేము చేసినటువంటి సర్వే, అన్ని నియోజకవర్గాల్లో srimedia వారు చేసినటువంటి సర్వేల్లో మాకు తేలినటువంటి అంశం ఏంటంటే మరొకసారి పక్కాగా డ్యామ్ షూర్